స్మెల్ అయితే చాలా ఘాటుగా ఉంది, స్పిరిట్లా ఉంది. Hello friends, welcome back to my channel Wild Fantasy. ఇవాళ నా ఛానల్లో ఒక ఇంట్రెస్టింగ్ మొక్కనైతే మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. అది మా గిరిజన జీవన శైలిలోనే కాదు, మా వ్యవహారాల శైలిలో కూడా అనేక రకాలుగా ఆ మొక్క అనేది మాకు ఉపయోగపడి ఉంది. ఆ మొక్క ఏంటి, దాన్ని ఏ విధంగా మేము ఉపయోగించుకుంటాం అనేది మీకు నేను ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ మొక్కని మా గిరిజన ప్రాంతంలో కిత్తెలి మట్ట లేదా కిత్తెలి మొక్క అని పిలుస్తాము. ఈ మొక్కని మేము రకరకాలుగా ఉపయోగించుకుంటా ఉంటాము. ఈ మట్టని అలా చివరి వరకు కట్ చేసుకొని మేము తాత్కాలిక నివాసాలుగా ఏర్పాటు చేసుకునే పొలాల దగ్గర, లేదు అంటే పంట చేల దగ్గర తాత్కాలిక నివాసాలకి షెల్టర్లుగా ఉపయోగించుకునే వాళ్ళము ఈ మట్టలను ఉపయోగించుకుని. చూస్తున్నారు కదా రేకుల ఎంత చక్కగా ఉందో. మీరు బాగా చూసినట్లయితే ఈ చివరన ముళ్ళులు ఉన్నాయి కదా, దీంతో చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది. ఇది గుచ్చుకుంటే చాలా తిమ్మిరి పడుతుంది. దీన్ని రూఫ్ టాప్గానే కాకుండా దీనిలోంచి వచ్చే నారని తీసి తాళ్ళలా చేసుకొని కూడా చాలా రకాలుగా ఉపయోగించుకునేవారు. ఈ మధ్యకాలం తెలిసిన విషయం ఇంకో విషయం ఏంటి అని అంటే, ఈ ఆకులన్నీ తొలగిస్తే దీని మొదల భాగంలో చిన్న కన్నాన్ని అయితే తొలచగలిగితే అందులోంచి ఒక ద్రవం అయితే మనకు బయటకు వస్తుందండి. ఆ ద్రవాన్ని సేకరించి తాగినట్లయితే అది ఆరోగ్యానికి చాలా మంచిదంట. ఈ వీడియోలో నేను ఆ కంప్లీట్ ప్రాసెస్ని అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఓకే అండి, ఇందులోంచి నీళ్ళు అనేది సేకరించడానికి క్లియర్ చేయాల్సిన భాగాన్ని అంతా క్లియర్ చేసేసాము. ఈ వైట్ కలర్ భాగం కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఒక కన్నాన్ని పెట్టుకుందాం మనం. ఆ కన్నంలోంచి మనం సేకరించాల్సిన నీళ్ళు అనేది ఊరుతుంది. అదే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
నీళ్ళు సేకరించుకోవడం కోసం మనం ఏర్పాటు చేసుకోవాల్సిన కన్నం అయితే రెడీ అయింది. అందులోంచి నీళ్లు మనం ఏదో దాంట్లో పట్టుకోవడానికంటే మనకి చిన్నది ఏదో ఒక ఆధారం కావాలి. దానికోసం ఈ మట్ట చివరి ముక్కనైతే వాడుకుందాం. మట్టనైతే ఏర్పాటు చేసాము. ఇప్పుడు మేము తెచ్చుకున్న గ్లాస్ని అయితే పెడతాము. ఇందులోకే మేము నీళ్ళని సేకరించాలనుకుంటున్నాం. వీళ్ళ దగ్గరికి వచ్చినట్లయితే ఆల్రెడీ దాని మీద మీరు నీళ్ళు ఊరడాన్ని మీరు గమనిస్తున్నారా? చూస్తున్నారు ఇక్కడ. ఈ ప్రాసెస్ అనేది వెంటనే అయితే జరగదు. కనీసం ఒక గంట రెండు గంటలు ఓపిక పడి ఉండాల్సి వస్తుంది. ఆ కనిపించే చెమ్మంతా మెల్లగా ఈ ఆకులోంచి మనకి ఇందులో అనేది వస్తుంది. ఆ నీటిని సేకరించడానికి మనం ఏర్పాట్లు అవి చేసి ఇప్పటికో రెండు గంటలు అయితే కావస్తూ ఉంది. ఎంతో కొంత నీరైతే సేకరై ఉంటుందని నా అంచనా. చూస్తున్నారు కదా, కొంచెం క్లోజ్గా చూడండి. చూస్తున్నారు కదా వాటర్ డ్రాప్లెట్స్ అది ఎలా పడుతున్నాయో. టూ అవర్స్ అయింది ఇది మనం ఏర్పాటు చేసి. ఈ టూ అవర్స్కి అయితే ఇంత నీళ్ళు అనేది మనకి సేకరించగలిగాం మనం. మేబీ దీన్ని కరెక్ట్గా ఏర్పాటు చేయలేదేమో మేము. కిందన కూడా పోయినట్టుంది, మట్ట కూడా పగిలిపోయింది. సరే, ఏదైతే ఏమైంది, దీన్ని సేకరించడం మన ఉద్దేశం, సేకరించాము. ఇందులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయంట. దీని రుచి ఎలా ఉందో మీకు చెప్తాను. స్మెల్ అయితే చాలా ఘాటుగా ఉంది, స్పిరిట్లా ఉంది. టేస్ట్ ఏమీ లేదు, వాసన మాత్రం చాలా ఘాటుగా ఉంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe.